Hello, welcome to our Rc media tomato prices. ఈరోజు మొలకల చెరువు టమోటా మార్కెట్లో జరిగిన వేలంపాట్ల ఆధారంగా మీకు ధరల వివరాలు అందిస్తున్నాము. ఈరోజు వచ్చి 22 జనవరి నెల 2020 సంవత్సరం, గురువారం. ప్రధానంగా 26 కేజీల నుంచి 28 కేజీల బాక్స్ వెయిట్తో ధరలు వేలం వేశారు. ఇక్కడ వచ్చి కేబిఎన్ టమోటా మండీలో టాప్ వచ్చి ఈరోజు 4 రూపాయలు, ప్రస్తుత టయానికి 400 రూపాయలు తగ్గింది. వేలంపాట్లు కొనసాగాయి, ఇంకా పెరిగేయమన్న సూచన కూడా కనిపిస్తున్నది. ఇక లో క్వాలిటీలు, మీడియాలు, మిక్సింగ్లు, యావరేజ్ తెలుసుకునే ముందుగా రైతు సోదరులారా, మేము ఇచ్చే ధరల సమాచారం మీకు నచ్చినట్లయితే, మీకు ఉపయోగపడే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసి చేయండి. ఇక లో క్వాలిటీలు అయితే ఈరోజు 50 రూపాయలతో ప్రారంభమై 200 రూపాయల వరకు ధరలు పలుకుతూ ఉన్నాయి. మీడియాలు అయితే 200 రూపాయలతో ప్రారంభమై 300 రూపాయల వరకు ధరలు పలుకుతూ ఉన్నాయి. ఇక క్లాస్ ఐటమ్స్ అయితే 300 రూపాయలతో ప్రారంభమై 400 రూపాయల వరకు టాప్ ధర పలికింది. యావరేజ్గా ఎత్తుకుంటే ఎక్కువ లాట్లు 300 నుంచి 310, 20, 30, 350 రూపాయల వరకు ఎక్కువ లాట్లు ఈ మధ్యలో వెళ్తున్నాయి. ఇక today KBN market Molakala Cheruvu top price 400 rupees present time. ఇక వంకాయ ధరలకు తెలుసుకోవాలని ఆసక్తి ఉన్న రైతులు చెన్నై మార్కెట్ నుండి ఎన్విటి కుమార్ మండి ద్వారా ఖచ్చితమైన ధరలను మిడ్ నైట్ అతనికి ఫోన్ చేసి కనుక్కొని మీకు Rc media Chennai tomato and brinjal లింకులు అందించాము. ఆసక్తి ఉన్న రైతులు ఆ వీడియో ఓపెన్ చేసి తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. నిరంతరం దేశంలోని ప్రముఖ మార్కెట్ల నుంచి ఖచ్చితమైన ధరల వివరాలను ఎప్పటికప్పుడు.